అయ్యో గీ అన్నకచ్చిన కట్టం ఎవ్వలకు రావద్దు పోన్రి. సూషిన్రా బురద నీళ్ళల్ల పడ్డ గీన మూడు రోజుల సంధి అండ్లకేంచి బయటికెళ్ళక మస్తు దండ్లాడిండట. ఇగెవలో అటుకెంచి పోయే లారీ డ్రైవర్ చూసి పోలీసోళ్లకు మతలబు పంపితే మట్టెవాడ సీఐ వచ్చి కాపాడిండు. గా బురదల దిగి భుజం మీద ఎత్తుకొని బయటికి తీసుకొచ్చిండు. ఏదో బర్ల కోసం గడ్డి కోసుకుందామని రైలు పట్టల పొంటున్న గీ బురదలకు దిగిండట. గంతే, దిగినోడు దిగినట్టే అండ్లనే ఇరుక్కపోయిండట. ఇక అప్పటికెంచి రెండొద్దులు సెలవులు చేయబట్టి అటు మొఖాన మనుషులు కూడా ఎవ్వరు పోలేదట. ఇక ఎవరినన్నా సాయం అడుగుదామన్నా ఎవ్వరు కానరాకపోయే వరకు సప్పుడేక అండ్లనే ఉన్నాడట. ఆఖరుకు లారీ డ్రైవర్ పున్నాన పోలీసోళ్ళు పోయి గిన్నెను బురదలకెంచి బయటికి తీసి కాపాడిండ్రు. వరంగల్ జిల్లా మట్టవాడలో జరిగింది ఇది. టైంకు పోయి గిన్నెను కాపాడిన వరంగల్ పోలీసోళ్లను డీజీపీ సారు తారీఫ్ కూడా చేసిండు. చూస్తున్నారు కదా పబ్లిక్, ఎరుక్కబోయి ఇరుక్కబోడు అంటే గిట్లనే ఉంటది. అసలుకే ఆనకాలం కాబట్టికే నీళ్లు కుంటలున్న కాడ జర పైలం మరి.